ఏపీలో వైసీపీ చేపట్టిన ఇన్ఛార్జీల మార్పులు సిట్టింగ్ నేతల్లో అసంతృప్తికి కారణమవుతున్నాయి. పలు చోట్ల ఇదే కారణంతో సీట్లు కోల్పోతున్న వారు పార్టీలు మారేందుకు కూడా సిద్ధమైపోతున్నారు. విషయంలోకి వెళ్తే వైసీపీ ప్రకటించిన ఆరో జాబితాలో nellore సిటీ స్థానంలో ఎమ్మెల్యేగా ఉన్న మాజీ మంత్రి Anil Kumar yadavని నర్సరావుపేట ఎంపీగా పంపి ఆయన స్థానంలో డిప్యూటీ మేయర్ ఎండి ఖలీల్ని ఇన్ఛార్జిగా నియమించారు. అంటే బీసీ నేతని తప్పించి ఆయన స్థానంలో మైనార్టీకి అవకాశం ఇచ్చారన్నమాట. ఇప్పుడు ఇదే అంశం వైసీపీ పార్లమెంట్ ఇన్ఛార్జిగా ఉన్న సిట్టింగ్ రాజ్యసభ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి మంట పుట్టిస్తోంది. ఇక nellore సిటీ స్థానంలో ఇన్ఛార్జ్ మార్పు తప్పదని గత వారమే తేలిపోయింది. నర్సరావుపేట ఎంపీ స్థానంలో ఈసారి బీసీ అభ్యర్థికి అవకాశం ఇవ్వాలని భావించిన అధిష్టానం nellore సిటీ ఎమ్మెల్యే Anil Kumar yadavని అక్కడికి వెళ్లాలి అని ఆదేశించింది. అంతవరకు బాగానే ఉన్నా ఆయన స్థానంలో మరో బీసీ అభ్యర్థికి అవకాశం ఇవ్వకుండా మైనార్టీకి అవకాశం ఇవ్వడంపై స్థానికంగా చర్చ జరుగుతోంది. అదే సమయంలో nellore సిటీ స్థానంలో తన భార్య prasanthi Reddyకి అవకాశం దక్కుతుంది అని ఆశ పెట్టుకున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఈ పరిణామాలతో షాక్ తగిలింది. దీనిపై అసంతృప్తిగా ఉన్న వేమిరెడ్డి ప్రస్తుతం పార్లమెంట్ సమావేశాల నేపథ్యంలో ఢిల్లీలోనే ఉంటూ అక్కడి నుంచే అనుచరులకి కీలక ఆదేశాలు జారీ చేశారు. పార్టీ కార్యక్రమాలు ఆపాలని ఆయన నేతలకి సంకేతాలు పంపారు. దీంతో వారంతా పార్టీ కార్యక్రమాల్ని తాత్కాలికంగా ఆపేశారు. దీంతో అధిష్టానం ఇప్పుడు వేమిరెడ్డిని బుజ్జగించే పనిలో పడింది.